అందరికీ నమస్కారం. ఒకప్పుడు మంచి డ్యాన్స్ మాస్టర్లు ఎవరు అంటే ప్రభుదేవ, లారెన్స్ పేర్లు వినబడ్డాయి. కానీ మన తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇద్దరు మంచి డ్యాన్స్ మాస్టర్లుగా చాలా కింద స్థాయి నుంచి ఎదిగారు. ఒకరు శేఖర్ మాస్టర్, ఒకరు జానీ మాస్టర్. ఇద్దరూ కూడా చాలా కింద స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ వచ్చి తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించారు. అదేవిధంగా మిగిలిన ఇండస్ట్రీలో కూడా వీళ్ళిద్దరూ మంచి పేరుని సంపాదించుకున్నారు. కానీ ఇటీవల కాలంలో జానీ మాస్టర్ మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఆయనతో పనిచేసినటువంటి shrasti varma అనే అమ్మాయితో ఆయన అసభ్యకరంగా ప్రవర్తించాడు అని చెప్పి, ఆమెని లైంగికంగా ఇబ్బంది పెట్టాడు అని చెప్పి ఆ అమ్మాయి జానీ మాస్టర్ మీద కేసులు పెట్టడం, దాంతో సినిమా ఇండస్ట్రీలో ఆయనకి క్రేజ్ తగ్గిపోయింది, పరువు పోయింది ఒక రకంగా. ఇప్పుడు ఆ పరువుని మళ్ళీ జానీ మాస్టర్ తిరిగి సంపాదించుకున్నాడు. ఎక్కడైతే పోయిందో అక్కడి నుంచే తిరిగి సంపాదించుకున్నాడు. ఆయన మీద ఆరోపణలు వచ్చిన తర్వాత జనసేన పార్టీలో ఉంటే జనసేన పార్టీ నుంచి ఆయన్ని తొలగించారు. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీ డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జానీ మాస్టర్ ఉంటే ఆ పదవి నుంచి కూడా తొలగించారు ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత. బట్ ఎన్ని ఆరోపణలు ఆయన మీద వచ్చినా ఆయనకి ఆ టైంలో అండగా ఉన్నది మాత్రం ఆయన భార్య. ఇప్పుడు మళ్ళీ ఈ డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎన్నికలు జరిగితే జానీ మాస్టర్ అతని భార్యని నిలబెట్టాడు పోటీలో. ఆవిడ ఈ ఎన్నికల్లో గెలవటం జరిగింది. అంటే సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి డ్యాన్సర్లు అందరూ ఆ ఎన్నికల్లో ఓట్లు వేయటం జరుగుతుంది. ఆ ఎన్నికల్లో వీళ్ళు గెలవటం జరిగింది. అంటే సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలే నమ్మట్లేదు అని చెప్పి వాళ్ళు ఓటు ద్వారా చెప్పారు. అంటే ఈయన మీద శ్రేష్ఠి వర్మకు సంబంధించిన ఆరోపణలు వచ్చిన తర్వాత కొంతమంది అయితే ఈయన్ని పక్కన పెడుతున్నారు, డ్యాన్స్ అసోసియేషన్ నుంచి ఈయన పక్కన పెడుతున్నారు, సినిమా పెద్దలందరూ ఈయన పక్కన పెడుతున్నారు అని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. ఆ అన్ని మాటలకే పూర్తిగా పునిష్టా పెట్టడానికి జానీ మాస్టర్ ఈ ఎన్నికల్లో పోటీ చేసి గెలవడంతో తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా జానీ మాస్టర్కే సపోర్ట్ చేసింది. shrasti varma విషయంలో జానీ మాస్టర్ ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి ఈ ఎన్నికల్లో తేలింది అన్నట్టు ఇప్పుడు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా ఆ ఇష్యూలో తప్పు ఇద్దరు వైపున ఉంది. కాయిన్కి రెండు వైపులా ఆలోచించారు. జానీ మాస్టర్ వైపు ఉంది, shrasti varma వైపు కూడా ఉంది. చట్ట ప్రకారం ఒకరి సైడే తప్పు కనిపించిన మామూలుగా రియాలిటీలో చూసుకుంటే కనుక ఇద్దరు సైడు తప్పు ఉంది. జానీ మాస్టర్ సైడు తప్పు ఉంది, అదేవిధంగా shrasti varma సైడ్ కూడా తప్పు ఉంది. సో ఇప్పుడు జానీ మాస్టర్ ఈ ఎన్నికల్లో గెలిచి సినిమా ఇండస్ట్రీ అంతా తన వైపు ఉన్నదే, తనది తప్పు కాదు అని చెప్పి నమ్ముతున్నారు అని చెప్పి ప్రూవ్ చేసుకున్నాడు. మళ్ళీ ఎక్కడైతే పదవి నుంచి పీకేశారో అదే కుర్చీలో వెళ్ళి కూర్చుంటున్నాడు. సో జానీ మాస్టర్కి తెలుగు సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఇచ్చినటువంటి గెలుపుపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.